అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికి నమస్కారం. సోదరులారా, నెల్లూరులో ఉన్న జామియా మసీద్కి చెందిన పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్ల భూమి ఇది. చూడండి, ఇదంతా ఏదైతే ఉందో ఈ ఈ భూమి అంతా పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్ల భూమి ఇది. ఈ స్థలాన్ని దాదాపు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడుకుంటూ వచ్చినాం. చాలామంది ఈ స్థలాన్ని ఆక్రమించుకొని తినేయాలని చూసినప్పుడు మనం వందల సంఖ్యలో ఇక్కడికి వచ్చి పార్టీలకు అతీతంగా, జమాత్లకు అతీతంగా నెల్లూరు పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా వచ్చి ఈ స్థలాన్ని వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి కాపాడుకుంటూ వచ్చినారు. అదేవిధంగా ఏ విధంగా ప్రజలు దీన్ని రక్షించడానికి వచ్చినారో అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్న వక్ఫ్ బోర్డు అధికారులు కానివ్వండి, వక్ఫ్ బోర్డు చైర్మన్లు కానివ్వండి, దీంట్లో నోట్లో వేసుకునే ప్రయత్నం చేసినారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ లాగా నేను ఉన్నప్పుడు ఈ స్థలాన్ని రక్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ రోజు మనం చేసిన కట్టుబాట్లకు ఈ రోజు దాకా కూడా స్థలం మిగిలి ఉంది. అయితే ఈ రోజు ఎవరికి తెలియకుండా ఈ స్థలం మీద వక్ఫ్ బోర్డు అధికారులకు ప్రేమ వచ్చేసిందనమాట. వాళ్ళు ఏంటంటే సర్వే చేస్తున్నాము, మొత్తం క్లీన్ చేసి ఫెన్సింగ్ రాళ్ళు వేస్తున్నాం అన్నారు. ఫెన్సింగ్ రాళ్ళు వేస్తే చాలా సంతోషం, ఎందుకంటే మన స్థలం ఏంది, మా బౌండరీస్ ఏంది, ఆ స్థలం అంతే ఉందా లేదా ఎవరైనా ఎంక్రోచ్ చేసినారా అనేది కూడా. అదేవిధంగా పక్కన ఇంకొక సర్వే నెంబర్ ఉంది, దాంట్లో మూడు ఎకరాల చిల్లర ల్యాండ్ ఆక్యుపై చేసేసి ఉన్నారు. వీటిని రక్షించడానికి మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా దీన్ని రక్షించడానికి ఆయన ప్రయత్నం చేస్తే మటుకు ఆయన్ని ప్రశంసిస్తాము, సన్మానం కూడా చేస్తాము. ఈ స్థలంలో ఒక ఐదు ఎకరాల్లో శ్మశానము, మూడు ఎకరాల్లో మసీదు కట్టాలని నెల్లూరులో ఉన్న ప్రజలందరూ కూడా తీర్మానం చేసుకుని ఉన్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఉన్న మసీదులలో ఉన్న శ్మశానాలన్నీ ఏదైతే ఖబ్రస్థాన్ అంటామో ఖబ్రస్థాన్లన్నీ ఆక్యుపై అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు మనుషులు చచ్చిపోతే ఎక్కడ వాళ్ళను తీసుకుని పోయి అంతిమ సంస్కారాలు చేయాలా? ఎక్కడైనా గవర్నమెంట్ భూమి ఏమంటే గవర్నమెంట్ శ్మశానానికి ఇచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ ఇచ్చినా కానీ ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇస్తారు. చూడండి, ఈ ఏరియా అంతా సెవెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉండే ఏరియా పక్కన జెండా వీధి ఉంది. ఈ ఏరియా ఈ ఏరియాలో కూడా దాదాపు forty percent fifty percent Muslims ఉన్నారు. ఈ ఏరియాలో మసీదు లేదు. కాబట్టి వక్ఫ్ బోర్డ్ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి ఈ స్థలంలో ఒక మసీదు, అదేవిధంగా ఐదు ఎకరాల్లో శ్మశానం కట్టాలా. ఆ విధంగా కానీ మీరు కట్టకుండా తెలివితేటలు ఉపయోగించి ఎవరికైనా లీజ్కి లీజు రూపంలో అమ్మే ప్రయత్నం కానీ చేస్తే మడుకు సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు తన ప్రాణాన్ని తెగించి ఈ స్థలాన్ని కాపాడుకోవడానికి పోరాటం చేస్తాడు. ఇది ఎవరి అమ్మ పసుపు కుంకుమలో రాలేదు. ఆ రోజుల్లో నవాబులు మన జామియా మసీదుకి ఇది ఇమాం మౌజన్ సర్వీస్ కోసం, సర్వీస్ ఇమాం, ఇది సర్వీస్ ఇనాం అంటారు దీన్ని. ఈ సర్వీస్ ఇనాంకి చెందిన స్థలాన్ని వక్ఫ్ బోర్డు వాళ్ళకు కూడా అధికారం లేదు, సరేనా? నేను ముందే చెప్తున్నాను, దయచేసి మీరు క్లీనింగ్ చేసి ఇక్కడ రాళ్ళు రప్పలు నాటి హద్దులు వేస్తే సంతోషమే. మీరు హద్దులు క్లీనింగ్ చేసి హద్దులు చేసిన తర్వాత కూడా ముస్లిం సోదరులను అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఇక్కడ ఒక బ్రహ్మాండమైన మసీదు, ఆ మసీదులోనే ఒక పెద్ద ఖబర్స్థాన్ని మనం ఏర్పాటు చేసుకోకపోతే రాబోయే తరాలకు మా బిడ్డలు వాళ్ళ బిడ్డలు ఎవరైతే ఉండారో వాళ్ళు కానీ చనిపోతే వాళ్ళ ఖననం చేయడానికి కూడా స్థలం ఉండదు. కాబట్టి ముస్లిం సోదరులారా, మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఏ రోజు తెలియకుండా అన్యాక్రాంతం చేస్తారో వాళ్ళు ఏ క్షణంలో కూడా ఎవరైనా ఈ స్థలాన్ని రక్షించే ప్రయత్నం చేస్తే సన్మానం చేద్దాం. అన్యాక్రాంతం చేసే ప్రయత్నం కానీ చేస్తే మనకు మా ప్రాణాలకి తెగించి స్థలాన్ని కాపాడుకొని ఇక్కడ ఒక మసీదు ఖబ్రస్థాన్ని నిర్మించుకుందాం. కాబట్టి ముందుగానే ఇక్కడ జరుగుతున్న ఈ పరిణామం ఏదైతే ఉందో అది ప్రజలకు తెలియజేయాలని ఈ వీడియో పెడుతున్నాను. మీరందరూ కూడా ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎప్పుడైనా సరే ఒక్క పిలుపు కానీ ఇస్తే మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ పనులను పక్కన పెట్టి ఈ స్థలాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.